హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి నేను వీడియోస్ అయితే అస్సలు చేయట్లేను కదా, ఎందుకు అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోస్ చేయక 1 మంత్ అయిపోయింది ఆల్మోస్ట్. ఎందుకంటే స్టార్టింగ్లో ఒక 10 డేస్ ఆపేసాను, మధ్యలో ఒక 1 వీక్కి నేనే షెడ్యూల్ చేసి పెట్టేసుకున్నాను. ఒకే రోజు వీడియోస్ చేసి షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దానివల్ల మళ్ళీ ఒక 20 డేస్ గ్యాప్ తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది. దానికి 2 రీజన్స్ ఉన్నాయని చెప్పేసి లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. 2 రీజన్స్ ఏంటి అనేవి అయితే ఈ వీడియోలో చెప్తాను. ఎందుకు అంటే నన్ను డైలీ వాచ్ చేస్తున్న వాళ్ళకి తెలియాలి కదా, ఈమె 4 రోజులు వీడియోస్ చేస్తుంది, 4 రోజులు చేయట్లేదు అనే ఒపీనియన్కి వస్తారు, ఏదో టైంపాస్కి చేస్తుంది అని. ఎందుకంటే ఒకరు నేర్చుకుంటున్నారు అంటే మనల్ని జెన్యూన్గా నమ్మినప్పుడు మాత్రమే మన దగ్గర నేర్చుకోవడానికి ఇష్టపడతారు. కాబట్టి జెన్యూన్గా నేను ఎందుకు వీడియోస్ చేయలేదు, ఎందుకు ఆపేసాను 1 మంత్ నుంచి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ రీజన్ వచ్చేసి, ఫస్ట్ 10 డేస్ ఆపడానికి రీజన్ వచ్చేసి నా ఛానల్కి మానిటైజేషన్ అయితే పోయిందనమాట. ఎందుకు పోయింది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మానిటైజేషన్ పోయింది చిన్న ఇష్యూ, చిన్న ఐడెంటిటీ ఇష్యూ వల్ల పోయిందనమాట. అదేంటి, నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఐడెంటిటీ వెరిఫికేషన్ దగ్గర నా ఛానల్ అనేది అది నాకు చేయడం వచ్చు, కానీ నా దగ్గర ఉన్న ఐడెంటిటీ కార్డు కరెక్ట్గా లేకపోవడం వల్ల నా ఛానల్ మానిటైజేషన్ పోయింది. నేనేమనుకున్నాను, మానిటైజేషన్ పోయింది అని చెప్పేసి నాకు ఆల్మోస్ట్ నాకు ఎలా అప్లై చేయాలి, ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలి అన్నీ తెలుసు, అంటే స్టెప్స్ తెలుసు. కొంచెం నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కాబట్టి నేనే మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. అంతా ఓకే, డాలర్స్ పడడం స్టార్ట్ అయింది. పిన్ కోసం వెరిఫికేషన్ చేసుకోవాలి ఛానల్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ కోసం పిన్ వస్తుంది అనమాట. ఆ స్టెప్ దగ్గర నా ఛానల్ అనేది నాకు ఐడెంటిటీ కార్డ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల మానిటైజేషన్ పోయిందనమాట. మళ్ళీ మానిటైజేషన్కి అప్లై చేయాలి. ఐడెంటిటీ కార్డుకి అప్లై చేసి అది కరెక్ట్గా వచ్చిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా నాకు 1 మంత్ పడుతుంది. ఈ 1 మంత్లో నేను ఏ వీడియో చేసినా కానీ నాకు యూజ్ లేదు, అంటే జస్ట్ వ్యూస్ వస్తాయి కానీ డాలర్స్ పడవు. ఏంటి ఇలా జరిగింది అనే డిప్రెషన్లో నేను ఇంకా వీడియోస్ చేయడం మానేసిన. ఎందుకు ఎంత కష్టపడుతున్నాను, కామెంట్స్ చూసే వాళ్ళు కూడా కామెంట్ చేయట్లేరు, వ్యూస్ వస్తున్నాయి ఎందుకు కామెంట్ చేయట్లేరు అనేది ఒకటి.
జనాలు అనడం అట్లానే ఉంది, నేను సక్సెస్ కాకపోవడం అనేది అట్లానే ఉంది అనే డిప్రెషన్కి వెళ్ళిపోయినా. ఒక 10 డేస్ అసలు ఎవరికి కాంటాక్ట్ లేను, కనీసం యూట్యూబ్ చూడడం కూడా బంద్ చేసిన, అసలు ఇంట్రెస్ట్ పోయింది. వేరే వాళ్ళ వీడియోస్ చూడడానికి కూడా ఇష్టం లేకుండా అయిపోయిందనమాట. నేను ఏ మిస్టేక్ చేయకుండా నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పేసి నేను అన్ని స్టెప్స్ కరెక్ట్గా చేశాను. నా ఐడెంటిటీ కార్డులో కొంచెం చిన్న మిస్టేక్ ఉండడం వల్ల అది అప్డేట్ చేయించకపోవడం వల్ల, మిస్టేక్ కూడా కాదు, లెటర్స్ కరెక్టే, అప్డేట్ అనేది చేయించలేదు. అది ఎప్పుడో 10 years back తీయించాను, అసలు అయితే అప్డేట్ చేయించాల్సి ఉండే. ఆ చిన్న తప్పిదం వల్ల నేను ఏం చేశాను, ఇంక ఇట్లయితే కాదు అని చెప్పేసి టెక్ ఛానల్ని అప్రోచ్ అయ్యాను. కొంత మనీ అయితే వాళ్ళు ఛార్జ్ చేశారు. కొత్తగా యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే నన్ను హెల్ప్ అడగండి, నాకు చేతనైనంత చేస్తాను. లేదు అంటే ఆ యూట్యూబరు పేరైతే మీకు చెప్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. కొంచెం మనీ అయితే ఛార్జ్ చేశారు. అది మనీ ఛార్జ్ చేసిన తర్వాత నా ఛానల్ అంతా చూసి, అంటే ఛానల్ వెరిఫికేషన్ అంటే ఛానల్ మొత్తం చెకింగ్ కాదు, జస్ట్ నేను ఎక్కడ మిస్టేక్ చేశానో అక్కడ స్టార్ట్ చేశారు వాళ్ళు. చిన్న మిస్టేక్ ఏంటనేది చెప్పారు. ఇంత చిన్నదానికి ఇంత మనీ పెట్టానా నేను అని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఆ టైంలో నాకు సజెషన్ చేసే వాళ్ళు ఎవరూ లేరు, అంటే యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు నా సర్కిల్లో ఎవరూ లేరు. బరిశెట్టి స్వాతి అక్కకు కాల్ చేశాను. అంటే నాకు మీకు తెలుసు కదా, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు, బరిశెట్టి స్వాతి అక్క మాకు రిలేటివ్స్ అనమాట. అక్కకు కాల్ చేస్తే అక్క ఒక యూట్యూబర్ నేమ్ చెప్పారు కానీ వాళ్ళకు నాకు ఎప్పుడు కాంటాక్ట్ లేదనమాట. జస్ట్ ఈ అక్క ఏమైనా చేస్తుందేమో అని చేశాను, కానీ వేరే యూట్యూబర్ పేరు చెప్పారు. అసలు వాళ్ళ వీడియోస్ నేను ఎప్పుడూ చూడను, వాళ్ళు చేస్తారా లేదా, మనీ తీసుకొనే చేస్తారు ఎవరైనా, ఎందుకంటే మనకు పుణ్యానికి వాళ్ళ టైంని మన కోసం స్పెండ్ చేయరు కదా. అందుకని చెప్పేసి నేను ఒక చిన్న యూట్యూబర్ని కాంటాక్ట్ అయ్యి కొంత మనీ పెట్టేసి దాన్ని తెలుసుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోవడం వల్ల ఆ 10 డేస్ వీడియోస్ ఆపేసాను. 10 డేస్ వీడియోస్ ఆపేసరికి మన డైలీ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, రెగ్యులర్గా మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు, మనల్ని ఇష్టపడేవాళ్ళు, జెన్యున్గా ఫాలో అయ్యేవాళ్ళు, అక్క వీడియోస్ ఎందుకు చేయట్లేవు, ఎందుకు చేయట్లేవు. శారదక్క అయితే ఫోన్ చేసి గంట సేపు క్లాస్ ఇచ్చింది నాకు నిజంగా. ఆ రోజు నేను అనుకున్నా, అరే ఇంతమంది చూస్తున్నారు వీడియోస్, నాకు డాలర్స్ పడట్లేవు, వెరిఫికేషన్ కాలేదనే చిన్న కారణంతో నేను వాళ్ళందరినీ ఇగ్నోర్ చేసి వీడియోస్ ఎందుకు చేయట్లేను నేను అసలు అని చెప్పేసి ఒకే రోజు ఎట్ ఏ టైం నేను ఒక 10 వీడియోస్ షూట్ చేసిన. అంటే అంతకు ముందు వరకు వీడియోస్ ఆపేసి ఇంకా టైలరింగ్లో పడిపోయినా. అదే టైంలో దసరా సీజను, ముత్యాలమ్మ పండగ నుంచి దసరా, దీపావళి ఈ సీజన్ అనమాట. ఆ టైంలో బట్టలు ఎక్కువ ఉన్నాయి. నేను ఈ బట్టలు కుట్టుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా, నేను ఆ వీడియో చేయడం వల్ల నాకేంటి యూజ్ అనే థాట్లో నేను వీడియోస్ ఆపేసి ఇంకా బట్టలన్నీ కుట్టేసిన. ఆ రోజు ఒక్కరోజు నేను వీడియోస్కి కేటాయించి ఒక 10 వీడియోస్ దాకా షూట్ చేసి పోస్ట్ చేసిన. అప్పుడే చేయొచ్చు, నా మానిటైజేషన్ పోయింది అని. ఇంకా నేను ఇవన్నీ సింపతి ఇవన్నీ చెప్పాలి, సింపతి గెయిన్ చేయాలి అనుకోలేదన్నమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాననే రీజన్ మీరు అడగొచ్చు, అది కూడా చెప్తాను. ఇంకా శారదక్క ఫోన్ చేసి, ఎందుకక్క ఇట్లా నువ్వు ఛానల్ని మళ్ళీ అవుతుంది, మళ్ళీ డాలర్స్ అనేవి పడతాయి, మనకు వెరిఫికేషన్ అవుతుంది, ఏం కాదు, చూసే వాళ్ళకు కొద్ది రోజులు వీడియోస్ చేసి కొద్ది రోజులు మానేస్తే బాగుండదు, నువ్వు కంటిన్యూ చేయక్క బాగా చేస్తావు. అక్క నాకు ఎలా క్లోజ్ అంటే, అక్కకు కొంచెం చదువు ఏమీ రాదనమాట, జస్ట్ తెలుగు రీడ్ చేస్తుంది, తెలుగు చదువుతుంది. దానివల్ల ఇంకా అక్కకు నేను కొంచెం హెల్ప్ చేయడము, అక్క నాకు ఇంకా ఫ్రెండ్స్ అయిపోయినాం అనమాట. అక్క ఎక్కడో ఆంధ్ర, నేను వచ్చే తెలంగాణ, 500 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా కానీ నా మంచి కోరుకునే అంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఎక్కడున్నా కానీ ఒక చిన్న మాట సాయమే కదా చేసేది. దానివల్ల చాలా బెనిఫిట్. ఆ రోజు 10 వీడియోస్కి ఎక్కువే చేశాను. అక్క చెప్పిన నెక్స్ట్ మినిట్ ఒక వీడియో చేసిన నేను. ఆ వీడియో అసలు 1 lakh views పోయింది. అది చిన్న షార్ట్ వీడియో, పెద్ద వీడియో కాదు. తర్వాత ఒక వీడియో 2,25,000 పోయింది. అదే వెరిఫికేషన్ అయిపోయి నాకు డాలర్స్ పడి ఉంటే ఇప్పటికల్లా నాకు పేమెంట్ వచ్చేది. నన్ను అనే వాళ్ళందరికీ ఆ మనీ చూపిస్తూ నేను సమాధానం చెప్పేదాన్ని అనిపించింది. బట్ అక్క అనగానే ఒక 10 వీడియోస్ పోస్ట్ చేశాను. తర్వాత మళ్ళీ ఒక 2-3 డేస్ అలా వీడియోస్ చేశాను. జస్ట్ 3-4 డేస్లోనే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అది నా లైఫ్లో పెద్ద ఇన్సిడెంట్. మా బాపు యాక్సిడెంట్లో చనిపోయారనమాట. మా అమ్మ వాళ్ళకు నేను ఒక్కదాన్నే. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే ఇది తెలుసు అనమాట. మా బాపుని కూడా చాలాసార్లు చాలా వీడియోలలో కూడా చూపించిన. బాపు చనిపోవడం ఆల్రెడీ నేను షెడ్యూల్ చేసిన వీడియోస్ చనిపోయిన తర్వాత కూడా 3-4 డేస్ ఇంకా ఆ వీడియోస్ నేను ఆపలేదు. ఆ షెడ్యూల్ చేసి పెట్టాను కాబట్టి అవి డైలీ వచ్చేసినాయి అనమాట. అది October 27th night accident అయ్యి నాన్నైతే చనిపోయిండు. ఇంకా ఒక్కదాన్నే కూతుర్ని కాబట్టి కార్యక్రమాలన్నీ నేనే చేయడం, ఇంకా యూట్యూబ్ అనే థాట్ లేదు నాకు. అది చాలా పెద్ద విషయం కదా. ఇంకా దాని నుంచి నేను తేరుకోలేదు. నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చిన బ్లౌజులు ఉన్నాయి. వాళ్ళు ఏంటి అంటే వేరే వాళ్ళ దగ్గర మేము కుట్టించుకోమరా, నువ్వు నెమ్మదిగా కుదుట పడిన తర్వాత నువ్వే కుట్టాలి, ఇంకొక 10 రోజులు తీసుకో టైము, కొంచెం రెస్ట్ తీసుకో. ఎందుకంటే అంత పెద్ద ఇన్సిడెంట్స్ జరిగింది, ఒక 10-15 డేస్ ఎటు వెళ్ళకుండా కొంచెం కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి కదా. మన సబ్స్క్రైబరు రవలి అక్క కూడా పెద్ద కర్మ రోజు వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నన్ను సపోర్ట్ చేస్తూ హైదరాబాద్ నుంచి రవలి అక్క ఇక్కడికి వచ్చిందనమాట. అంటే నేను ఎంత బాధలో ఉన్నానో అనుకొని అంటే నేను కొంతమందికి చెప్పాను, శారదా అక్కకు, రవలి అక్కకు మాత్రమే చెప్పిన ఇట్లా అయింది అని. అంటే బాధను పంచుకోగలిగేది కొంచెం మనల్ని మనం మంచి కోరుకునే వాళ్ళకే మన బాధను అనేది పంచుకోగలుగుతాం. వాళ్ళిద్దరికీ చెప్పాను. శారదక్క చాలా దూరంలో ఉండడం వల్ల రాలేకపోయింది. రవలి అక్క పెద్ద కర్మకు వచ్చింది, కొంచెం నాకు ధైర్యాన్ని అయితే ఇచ్చింది. పర్లేదు లేరా ఏం కాదు, కొంచెం మనకు మోటివేట్ చేసినట్టుగా అక్క మాట్లాడింది. చాలా హ్యాపీ అక్క అక్కడి నుంచి వచ్చింది. ఇంకా ఇన్ని రోజులు ఆ కార్యక్రమాలన్నీ అయిపోయి ఫినిష్ అయిపోయి నేను మా ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 18 డేస్ అయింది. మొన్న వచ్చాను నేను ఇక్కడికి. ఇన్ని రోజులు ఇక్కడ లేననమాట. 27th night నాన్న చనిపోతే 28 మార్నింగ్ మాకు తెలిసింది. మార్నింగ్ కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన దాన్ని ఈ 18 డేస్ తర్వాత ఇంటికి వచ్చానమాట. కొంతమంది చూసే వాళ్ళకి ఇవన్నీ మాకు ఎందుకు చెప్తుంది అంటే మా రిలేటివ్సే అనుకుంటారు, మన సబ్స్క్రైబర్స్ కాదు. వాళ్ళు స్కిప్ చేయండి, చూడకండి, ఓకేనా? నేను నా సబ్స్క్రైబర్స్ కోసం, నా మంచి కోరుకొని చూసే వాళ్ళ కోసం మాత్రమే ఇవన్నీ షేర్ చేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అని జెన్యున్గా నా లైఫ్లో జరిగే విషయాలన్నీ మీకు షేర్ చేయకుండా ఉండలేను కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా వచ్చాను నిన్న మార్నింగ్. శారదక్క చాలాసేపు మాట్లాడింది. అక్క పర్లేదు మళ్ళీ స్టార్ట్ చేయి వీడియోస్, ఏం కాదు, నువ్వు కొద్ది రోజులు వీడియో చేస్తుంది కొద్ది రోజులు చేయట్లేదు అనుకుంటారు. అసలు నీ లైఫ్లో జరిగిన దేనివల్ల నువ్వు వీడియోస్ చేయట్లేవు అనేది మన సబ్స్క్రైబర్స్కి తెలవాలి. తెలిస్తేనే కదా వాళ్ళకు నిన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మధ్యలో ఎందుకు గ్యాప్ ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళకు అర్థమవుతుంది అని చెప్పేసి శారదక్క నిజంగా మళ్ళీ మోటివేట్, అంటే మనకు చెప్పే వాళ్ళు కూడా ఉండాలి కదా, మోటివేట్ చేసింది. నిన్న 7 శారీస్ ఉంటే శారీ ఫాల్స్ వేసేసిన. ఆ ఫాల్స్ కూడా ఆల్రెడీ అంతకుముందు తడిపి పెట్టినవే, అవి అట్లనే ఉన్నాయి కదా. ఇంకేదో చాలా రోజుల తర్వాత మిషన్ పెడితే ఎక్కువగా కుట్టాలనిపించదు. 7 చీరలకైతే ఫాల్స్ పోసిన, 7 చీరల మీద బ్లౌజులు ఉన్నాయి. ఒక ఆమె అయితే ఒక 10 బ్లౌజులు ఇచ్చిపోయింది అంతకుముందే. నాకు ఈ టేబుల్ చూపిస్తాను ఆగండి, ఈ టేబుల్ గిఫ్ట్ చేసిందని చెప్పాను కదా, ఆమె అనమాట పెద్దమ్మ. ఆ పెద్దమ్మ కూడా వచ్చి కలిసిపోయింది. జస్ట్ కస్టమరే, రిలేటివ్స్ కాకున్నా కానీ నా మంచి కోరేవాళ్ళు కాబట్టి వచ్చి కలిసి వెళ్ళిపోయారనమాట. ఆమె యొక్క 10 బ్లౌజులు ఉన్నాయి. ఒక 20-30 బ్లౌజుల దాకా అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఇంక ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అక్క అయితే కంపల్సరీ మన సబ్స్క్రైబర్స్కి తెలియాలక్క నువ్వు ఎందుకు గ్యాప్ ఇచ్చావు అని చెప్పేసి, అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదన్నమాట రీజను, నేను ఎందుకు ఛానల్లో వీడియోస్ అనేవి ఇన్ని రోజులు చేయలేదు అన్నదానికి 2 రీజన్స్. ఒకటి మానిటైజేషన్ పోవడం వల్ల కొద్ది రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. రెండోది మా బాబు చనిపోవడం వల్ల చాలా కొంచెం లోన్లీనెస్, కొంచెం డిప్రెషనే అనుకోవచ్చు. అది 2 రీజన్స్ వల్ల వీడియోస్ అయితే చేయలేదు. మళ్ళీ కంటిన్యూ చేయడానికి నన్ను కొంతమంది ఈ మధ్య అన్న మాటల వల్ల వాళ్ళకు నేను నా శాలరీ అంటే యూట్యూబ్ నుంచి వచ్చే ఫస్ట్ శాలరీ వాళ్ళకి చూపిస్తూ వీడియో అయితే చేయాలి అని చెప్పేసి నాకు వచ్చిన చిన్న ఇప్పుడు మానిటైజేషన్ పోయిందన్నానుగా, ఈ 1 మంత్ గ్యాప్లో క్లియర్ అయిపోయింది. ఈ వీడియోతో స్టార్టింగ్ అనమాట. మళ్ళీ మన వెరిఫికేషన్ అయిపోయింది. పిన్ వచ్చే వరకు కొంచెం టెన్షన్, అది కూడా వస్తుంది అని అనుకుంటున్నాను. రావాలని మీరు కూడా కోరుకోండి. పిన్ రావాలి, నాకు ఫస్ట్ పేమెంట్ రావాలి. నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళకు నేను ఫస్ట్ శాలరీ చూపించాలి అని చెప్పేసి నా కోరిక అనమాట. మా బాబు ఉండంగా ఈ వీడియోస్ చేస్తుంటే ఇవన్నీ ఏంటియో అర్థం కాక నవ్వేదనమాట. నేను ఇట్లా ఫోన్ పెట్టుకొని వీడియో చేస్తూ మాట్లాడుతూ ఉంటే అలా కుర్చీ వేసుకొని కూర్చొని నవ్వేది, నీకు నువ్వే మాట్లాడుకుంటావేందిరా అని చెప్పేసి. అవన్నీ గుర్తొస్తున్నాయి. మా బాబు ఉంటే మస్తు హ్యాపీ ఫీల్ అయ్యేవాడు. 2K subscribers అయినప్పుడు కేక్ కటింగ్ చేసినప్పుడు ఆ వీడియోలో కూడా ఉన్నాడు బాబు. ఎందుకు కేక్ కట్ చేస్తుర్రా, బర్త్డేనా అని చెప్పేసి. అంటే వాళ్ళకి తెలియదు కదా యూట్యూబ్ గురించి. నేను ఎక్స్ప్లెయిన్ చేసి డబ్బులు వస్తాయా, అయితే నువ్వు నేర్పిస్తున్నావా జాకెట్లు కుట్టడం అని చెప్పేసి అవన్నీ గుర్తొస్తున్నాయి వీడియోస్ చేసేటప్పుడు కూడా. ఇంకా దీన్ని మనం మార్చలేం కాబట్టి జరిగిన దాన్ని మనం ఒప్పుకొని ఇంకా ముందుకు సాగాల్సిందే. దేవుడు ఏది రాసి పెడితే అదే జరుగుతుంది. ఇంకా మన లైఫ్ స్టైల్ని అయితే చేంజ్ చేసుకోలేం కదా. మళ్ళీ యథావిధిగా రొటీన్ లైఫ్లోకి అయితే వచ్చేసిన. బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి, బట్ నేను స్ట్రెయిన్ అవ్వాలనుకోవట్లేను, ఎందుకంటే కొంచెం డిస్టర్బ్ అయిపోయాను. బ్లౌజులు కూడా ఒకేసారి రోజు 5-6 బ్లౌజులు కుట్టేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు అట్లా కుట్టాలి అనుకోవట్లేను. ఒక 10 డేస్ వరకు 1-2, ఎందుకంటే వాళ్ళు కూడా నన్ను ఎవ్వరు ఫోర్స్ చేయట్లేరు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే తొందరగా ఇవ్వు, మేము ఊరు వెళ్ళాలి, కొంచెం మావే ముందు కుట్టు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళవి మాత్రం ఈరోజు రేపు కంప్లీట్ చేసేసి ఇంకా ఎల్లుండి నుంచి మీకు మళ్ళీ కటింగ్ వీడియోస్ చెప్పాలి అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఈ స్టార్టింగ్ వీడియో ఒకటి చేశాను. ఇది రెండో వీడియో. మానిటైజేషన్ పోయింది కాబట్టి నేను వీడియోస్ చేయలేదు. సెకండ్ రీజన్ కూడా చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో మానిటైజేషన్ ఎందుకు పోయింది, నాకు తెలిసి తెలియని మిస్టేక్ ఏం చేశాను, కొత్త యూట్యూబర్స్కి యూజ్ అయ్యే విషయం అయితే చెప్తాను. ఇంకొక అప్డేట్ ఏంటి అంటే మన ఛానల్ అనేది 8000 దగ్గరలో ఉంది. ఇంకా 10,000 కావడానికి ఒక 2,000 తొందరగానే అవుతాయి మీరు తలుచుకుంటే. 10,000 అయిన తర్వాత నేను చిన్న ఆఫర్ చిన్న గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆలోపు మనకు శాలరీ ఏమైనా వస్తే దాంతో, లేకపోతే నాకు మాట సహాయంగా ఏదైనా చిన్న గివ్ అవే లాంటిది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను 10,000కి. ఎందుకంటే ఆ ఫస్ట్ శాలరీ అనేది మీరు ఇచ్చిందే కాబట్టి కొంత అమౌంట్ మీకు యూజ్ చేయాలి అనుకుంటున్నాను. అది నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తాను. నా ఆలోచన ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇదైతే ఓవర్లాక్ మిషను. నేను ఇక్కడ కూర్చుంది టేబుల్ దగ్గర బ్లౌజులు కట్ చేయాలి. ఇంకా ఇదైతే పెద్ద మిషన్ అనమాట. మూడు ఇలా సెట్ చేసుకున్నాను. నేను కుట్టేదైతే బయటే, మీకు తెలుసు కదా. ఇంకా ఇంతవరకు ఎలా సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా నన్ను అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటూ ప్రతి వీడియోకి నన్ను నిజంగా మీరు సపోర్ట్ చేస్తున్నట్టయితే చిన్న కామెంట్, ఇలానో స్మైలీనో ఏదో ఒక కామెంట్, చిన్న కామెంట్ పెట్టండి. నాకు అప్పుడు ఇంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, నేను ఇంకా వీడియోస్ చేయాలని ఎంకరేజ్మెంట్ ఎక్కువ. ఎందుకంటే నేను చిన్న చిన్న వాటికే డిసప్పాయింట్ అవుతున్నాను అనమాట. మెయిన్లీ యూట్యూబ్ విషయానికి వచ్చేసరికి అన్నీ అలా కాదు, 4 రోజులు చేయడం ఏం లాభం, వీడియోస్ చేయడం వల్ల మనకు ఎవరు అంత సపోర్ట్ చేసినట్టు అనిపించట్లేదు అని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వడం, ఎవరైనా ఒక చిన్న మాట అంటే ఒక 2-3 డేస్ వీడియోస్ చేయకుండా ఆపేయడం, అట్లా కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా ఫర్దర్గా వీడియోస్ అయితే చాలా చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటూ చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.